నమస్తే, గుడ్ మార్నింగ్, జీ న్యూస్కు స్వాగతం. ఈరోజు ఈనాడు పేపర్ తీసుకుందాం. ఫస్ట్ ఈనాడు పేపర్ తీసుకుంటే ఏమనుంది? రైతుల సంక్షేమానికే అకాల వర్షాలతో దెబ్బతిన్న పంటలకు ఎకరాకు 10,000 పరిహారం. అధికారులు నివేదిక తయారు చేసి ప్రతిపాదనలు పంపించాలి. జూన్ 3 నుంచి 20 వరకు రాష్ట్ర వ్యాప్తంగా భూభారతి రెవెన్యూ సదస్సులు, ఎరువులు, విత్తనాల కొరత రానివం. నకిలీ విత్తనాలు అమ్మేవారిపై పీడీ యాక్ట్. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు టోకెన్ ద్వారా ఉచిత ఇసుక సరఫరా. కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. గతంలో కంటే 22 లక్షల టన్నుల ధాన్యం ఎక్కువగా కొనుగోలు చేశామని వెల్లడి. రైతుల శ్రేయస్సు సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ సంవత్సరం వర్షాలు ముందుగానే కురుస్తున్న నేపథ్యంలో అన్నదాతలకు అవసరమైన విత్తనాలు, ఎరువులు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ముందస్తు వర్షాల వల్ల ధాన్యం విక్రయంలో కొందరు రైతులు ఇబ్బందులు తలెత్తాయని వారికి అండగా నిలవాలన్నారు. ధాన్యం విక్రయంలో రైతుల్ని ఇబ్బందులకు గురి చేసే మిల్లర్లపై చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇందిరమ్మ ఇల్లు, భూభారతి ధాన్యం కొనుగోళ్లు, వానాకాలం పంటకు వ్యవసాయ శాఖ సన్నద్ధతపై సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు, ఉన్నతాధికారులతో కలిసి మంగళవారం కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఇంకొకటి, కలెక్టర్ల సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, ఉత్తమ్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సిఎస్ రామకృష్ణారావు. అసత్య ప్రచారాల్ని బలంగా తిప్పికొట్టాలి. రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం మెరుగ్గా పనిచేస్తున్నప్పటికీ అసత్య ప్రచారాలు జరుగుతున్నాయి. వాటిని బలంగా తిప్పికొట్టాల్సిన అవసరం మనందరిపైన ఉంది. సత్యాలను ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత కలెక్టర్లపై ఉంది. గత 3 సంవత్సరాల ధాన్యం కొనుగోళ్ల వివరాలను కలెక్టర్లు తరచూ వెల్లడించాలని, రైసు మిల్లులను నిరంతరం పర్యవేక్షించాలని, ఎక్కడైనా రైతులకు మిల్లర్లు అన్యాయం చేస్తే చర్యలు తీసుకోవాలి. సీఎం రేవంత్ రెడ్డి. ఇంకొక విషయం, ఇక్కడ ఆంధ్ర న్యూస్కి వస్తే, కడప మహానాడుతో చరిత్ర సృష్టిస్తాం, ఏపీ దశ దిశ మార్చే విధానాలు రూపొందిస్తాం, వైకాపా పాలకుల కుంభకోణాల లెక్కలు తీస్తున్నాం, దోపిడీదారులు, గాడి తప్పిన నేతలు, అధికారులకు శిక్ష తప్పదు, పసుపు సైనికుల త్యాగాల ఫలితమే ఈ అధికారం. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఏది? పసుపు సైనికుల త్యాగాల ఫలితమే ఈ అధికారం. తెలంగాణలో కూడా ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఆ కార్యకర్తల వాళ్ళ కృషి వల్లనే అధికారంలో కూర్చున్నాము అనేది మర్చిపోవద్దు. బీఆర్ఎస్ కూడా గత 10 సంవత్సరాలలో కావచ్చు, ఎప్పుడు కూడా మేము మీ వల్ల గెలిచినాము, ఉద్యమకారుల వల్ల గెలిచినామని ఉద్యమకారులను తలుసుకున్నది కూడా లేదు. ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల వల్లనే అధికారంలోకి వచ్చినాం అనేది కూడా మర్చిపోవద్దు. ఈ అధికారం అందుకు తగిన గుర్తింపు, గౌరవం ఇస్తాం. కార్యకర్తల ద్వారా పాలననే నిజమైన పొలిటికల్ గవర్నెన్స్. తెదాపా మహానాడులో చంద్రబాబు. దేవుని కడపలో నిర్వహిస్తున్న తెదాపా మహానాడు చరిత్ర సృష్టించబోతుందని AndhraPradesh దశ దిశ నిర్దేశించబోతుందని ఏపీ ముఖ్యమంత్రి తెదేపా జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు ప్రకటించారు. ఈ మహానాడులో అనేక విషయాలు చర్చించి భావి తరాల భవిష్యత్తుకు అవసరమైన విధానాలు రూపొందిస్తామని చెప్పారు. స్వాతంత్రం వచ్చాక 78 ఏళ్లలో ఎంత అభివృద్ధి జరిగిందో రాబోయే 22 ఏళ్లలో అంతకు రెట్టింపు అభివృద్ధి జరుగుతుందని ధీమా వ్యక్తం చేశారు. 70 ఏళ్లలో ఎంత అభివృద్ధి జరిగిందో 22 ఏళ్లలో అంతకు రెట్టింపు అభివృద్ధి జరుగుతుందని చెప్తున్నాడు. కాకపోతే ఇది మాత్రం తప్పు. ఎందుకంటే వీళ్లకున్న అప్పులు కూడా ఈక్వల్ మనతో సమానంగా ఉన్నాయి. ఆ అప్పులకు వీళ్ళు మిత్తిలు కట్టాల్సిందే, వీళ్ళకున్న ఆదాయంతో కంపేర్ చేసుకుంటే వీళ్ళిచ్చే పథకాలు కూడా అంతే ఉన్నాయి. అంత తొందర అంత ఈజీ కాదు. 22 ఏళ్ళల్లో అంతకు రెట్టింపు అభివృద్ధి అనేది అంత ఈజీ కాదు. సరే, ఏం చేస్తారనేది చూడాలి. కాకపోతే ఏంటంటే విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తాడు, ఏదో చెయ్యాలి, రాష్ట్రాన్ని ఆర్థికంగా బలంగా తయారు చేయాలన్న ఒకటైతే ఉంటుంది సంకల్పము, ప్రయత్నం అయితే చేస్తాడు. ఎందుకంటే గత పాలకులని చూసుకుంటే ఎంతసేపటికి ఉచిత పథకాలు అలవాటు చేసి లాస్ట్కు మళ్ళీ దా పైసల్ని తిప్పాలి, మళ్ళీ మనది ఖజానా నింపుకోవాలని కాకుండా కొత్తగా సంపద సృష్టించాలి అనేది మాత్రం ఆ విజన్ చంద్రబాబు దగ్గర ఉంది, జగన్ దగ్గర లేదు. ఎంతసేపటికి ఉన్న ఏదైతే సంపద ఉన్నదో దాని నుంచే పథకాలు ఇచ్చి దాని నుంచే డబ్బులు వంచి మనం అధికారంలో కూర్చోవాలన్న కాన్సెప్ట్ జగన్ది. చంద్రబాబుది ఎట్లా ఉంటుందంటే కొత్త సంపద సృష్టించాలి, సృష్టించి వాళ్ళకు ఆదాయం వనరులు ఎక్కడి నుంచి వస్తాయి, వాళ్ళు ఎట్లా సంపాదించుకోవాలి డబ్బులు అనే దాని మీద చంద్రబాబు నాయుడు అది ఎక్కువ దృష్టి పెడతాడు. అందుకనే చంద్రబాబు నాయుడు మీద నమ్మకం ఎక్కువ ఉంటుంది ప్రజలకు. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు కొన్ని తీసుకున్న నిర్ణయాల వల్లనే ఇవాళ హైదరాబాద్ ఇంత అభివృద్ధి చెంది ఉన్నది. చంద్రబాబు నాయుడు లేకుంటే హైదరాబాద్ ఇంతగానం డెవలప్ అయ్యేది కూడా కాదు. చంద్రబాబు, వైఎస్ఆర్. ఇప్పుడు తర్వాత వచ్చిన వాళ్ళు అంత రెడీ చేసినాక మొత్తం ఇళ్ళకి ఇస్తరాక అంత అన్నం వడ్డించినాక ఇప్పుడు ఇదంతా మేమే చేసినామని గత 10 సంవత్సరాల పాలకులు గప్పాలు కొట్టుకొని మేము ఇది చేసినాము అది చేసినామని చెప్పేసి ఏం చేసారు? హైదరాబాద్ని హైటెక్ సిటీని డెవలప్ చేసింది, సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చింది, ఇవన్నీ తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు, వైఎస్ఆర్. ఓఆర్ఆర్ వేసింది వైఎస్ఆర్. వీళ్ళు చేసింది ఏముంది? చిన్న చిన్న ఫ్లైఓవర్లు కట్టిర్రు, లాస్ట్కి ఒక కాళేశ్వరం ఏంది, పైసల కోసం కాళేశ్వరం కట్టి విపరీతంగా దోపిడీ చేసిర్రు, కూర్చున్నారు అంతే. ఉన్న సెక్రటేరియట్ని కూలగొట్టి షోకులకు ఎక్కువ పోయారు. షోకులకు ఎక్కువ పోయి సెక్రటేరియట్ కడితే అంచనాలకు మించి వ్యయం పెరిగింది. సెక్రటేరియట్ కూడా ప్రతి దాంట్లో ఒక బడ్జెట్ కేటాయిస్తారు. సెక్రటేరియట్ కట్టడానికి ఒక 600 కోట్ల నుంచి ఏమో స్టార్ట్ అయింది, దాని దగ్గర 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 1200 కోట్లకు తీసుకొచ్చారు. అంబేద్కర్ విగ్రహం కూడా సేమ్ అట్టనే వ్యయం పెరుగుతున్నది పెరుగుతున్నది. ఎందుకంటే వీళ్ళ కమిషన్ల కోసం అంచనాలకు మించి వ్యయం పెరుగుతుందని చెప్తారు, ఆటోమేటిక్గా దాన్ని వ్యయం పెంచేస్తారు. కాళేశ్వరం కూడా సేమ్ 80,000 కోట్ల నుంచి స్టార్ట్ అయ్యి 1,47,000 కోట్లకు పోయింది. అది ఏంటంటే వీళ్ళ అవసరాల నిమిత్త పెరుగుతూనే ఉంటుంది. అట్లా టెండర్లు వేస్తారు, వేసిన టెండర్ల కంటే కూడా ఇంకా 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 పెంచుకుంటూ పోతారు. మహానాడుకు చంద్రబాబు మంగళవారం జ్యోతి వెలిగించి శ్రీకారం చుట్టారు. ఎన్టీఆర్ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. అప్పట్లో చంద్రబాబుని విపరీతంగా ట్రోల్ చేసిర్రు. వెన్నుపోటు పొడుస్తాడు, అది చేస్తాడు, ఆ వెన్నుపోటుదారుడు అని చెప్పేసి చాలామంది చాలా రకాలుగా అన్నారు. సరే, వెన్నుపోటుదారుడు కావచ్చు, కానీ ఏ ప్రజలకైతే అన్యాయం చేయలే కదా, మంచి పరిపాలన అందించిండు కదా. వాస్తవానికి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా మంచి పరిపాలన అందించిండు. అక్కడికి పోయినాక అక్కడ ఏం తక్కువ చేసిండు? అక్కడేం కూడా ఏం తక్కువ చేయలే. కాకపోతే ఒకసారి జగన్కి ఇద్దాము, వాళ్ళ నాన్న పరిపాలించిండు కదా మంచిగానే, సరే ఈయన ఎట్లా పరిపాలిస్తాడు అని ఒకసారి జగన్కి అవకాశం ఇచ్చారు. జగన్కి అవకాశం ఇస్తే ఏమైంది? బీహార్ అక్కడ ఆ తరహాల రాజకీయాలు చేశారు. ఏంది వన్స్ అపాన్ ఏ టైం బీహార్ అంటే గుండాలు కొట్టుకునుడు, సంపుకునుడు, ఈ రకమైన రాజకీయాలు. వాళ్ళకు సంబంధించిన వాళ్ళకేమో పథకాలు, పైసలు చేతులలో వేయాలి, వాళ్ళని సోమరిపోతులుగా తయారు చేయాలి. ఇదే కాన్సెప్ట్తో జగన్ పరిపాలించిండు. AndhraPradesh అభివృద్ధి చెందిందా? చెందలే. అందుకనే చంద్రబాబుని ఆదరిస్తున్నారు ప్రజలు, మళ్ళీ మళ్ళీ కూడా ఆదరిస్తుండొచ్చు నాకు తెలిసి. వైకాపా హయాంలో విధ్వంస పాలకుల కుంభకోణాల లెక్కలు తీస్తున్నామని విచారణకు ఆదేశించామని పేర్కొన్నారు. ఎన్నికల్లో అవినీతి పాలకుల్ని ఓడించి కూటమిని గెలిపించిన ప్రజలు అక్రమార్కులను శిక్షించే బాధ్యత మనకు ఇచ్చారని గుర్తు చేశారు. ప్రజా సంపద దోచుకున్న వారిని, గాడి తప్పిన నాయకుల్ని, అధికారుల్ని ఉపేక్షించే సమస్యే లేదని స్పష్టం చేశారు. ఆలస్యం కావచ్చేమో గానీ తప్పు చేసిన వారికి శిక్ష తప్పదని తేల్చి చెప్పారు. వైకాపా ప్రభుత్వం చేసిన అవినీతికి అంతే లేదు. ఎవరు అవినీతి చేసినా కక్కించే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుంది. నేరస్తులు ఎక్కడున్నా వదిలిపెట్టే సమస్య లేదు. ఆంధ్రప్రదేశ్లో నేరస్తులకు చోటు లేదని నిరూపిస్తాం అని ప్రకటించారు. నేరస్తులకు చోటు లేదని నిరూపిస్తాం ప్రకటించారు. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు చాలా గ్రేట్. ఎందుకంటే ఆయన పరిపాలన చూసిన వాళ్ళకు చాలామందికి తెలుస్తుంది ఆయన ఎంత అడ్మినిస్ట్రేషను ఎంత స్ట్రిక్ట్గా నడిపిస్తాడు. ఉద్యోగులైనా ఎవరైనా టైంకు రావాలి, టైంకు పోవాలి. ఎక్కడైనా నేరం జరిగితే వితిన్ 24 అవర్స్లో నేరస్తులను పట్టుకునే అంత స్థాయికి తీసుకొచ్చిండు టెక్నాలజీని. కార్యకర్తల వల్లే ఇక్కడున్నానని మర్చిపోవద్దు. 2024-25 ఎన్నికల్లో ఏపీ ప్రజలకు మనకు అపూర్వ విజయం కట్టబెట్టారు. పసుపు సైనికులు పార్టీ నాయకత్వమే కారణం. జనసేన భాజపాలతో కలిసి కూటమి ఏర్పాటు చేయడం మహా విజయానికి దోహదపడింది. ఒకప్పుడు కొన్ని మీ ఫస్ట్ కలిసి ఉంటే అధికారంలోకి వచ్చినాక సంవత్సరానికి వాళ్ళు విడిపోతారు అని చాలా చూసినాము. కాకపోతే ఇక్కడ ఏంటంటే దగ్గర దగ్గర వీళ్ళకు కూడా ఎలక్షన్లు అయిపోయి సంవత్సరం దాటిపోయింది. దాటిపోయినా వీళ్ళు ఇట్లనే కలిసి ఉంటారు. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ కూడా చెప్పిండు, మేము ఇంకొక 15 సంవత్సరాల వరకు కలిసే ఉంటామని చెప్పేసి అన్నాడు. కాబట్టి అదే దిశగా వీళ్ళు నడుస్తున్నట్టు కనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే తెలుగుదేశంలో ఒక పద్ధతి ఉన్నది, ఒక మర్యాద ఉన్నది. ఒక ఎట్లా అంటే వాళ్ళ మంత్రులను కానీ, ఎమ్మెల్యేలను కానీ, నాయకులను కానీ, కింది స్థాయి కార్యకర్తలను కానీ వాళ్ళు పార్టీ కోసం ఏమన్నా చేస్తే గుర్తింపు ఇచ్చి మరీ పిలిచి మరీ సత్కరిస్తారు పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళని. ఏ కింది స్థాయి కార్యకర్తనైనా కానీ వాళ్ళు రాష్ట్ర స్థాయి నాయకులు అక్కడ స్టేజ్ మీద ఉండి పిలిపించుకొని వాళ్ళకి సత్కరిస్తారు, గుర్తిస్తారు వాళ్ళు. కానీ మిగతా పార్టీలల్లో చూసుకుంటే మాత్రం ఏ పార్టీలో కానీ గుర్తింపు ఉండదు కింది స్థాయి కార్యకర్తలు. కాకపోతే ఏంటంటే వేరే పార్టీలు ఎట్లా ఉంటుందంటే కొన్ని ఏం చేస్తారంటే వీడు మనోడేనా, మన సంబంధించినోడేనా, అంటే మన కమ్యూనిటీకి సంబంధించినోడేనా, లేకుంటే మన కులమేనా అని కొన్ని పార్టీలలో ఇట్లాంటి ఆలోచనలు కూడా ఉంటాయి. ఇవి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఉన్నప్పుడు ఏం చేస్తారంటే అధికారులలో కూడా కొంతమందిని ఎవరినైనా ఎవరికైతే పని మీద శ్రద్ధ ఉంటుందో, నీతిగా నిజాయితీగా పనిచేస్తారో వాళ్ళకు ప్రమోషన్లు ఇవ్వడం, వాళ్ళని మంచి మంచి ప్లేస్లలో పెట్టడం అప్పటి నుంచి వీళ్ళకు అలవాటు అది. ఎందుకంటే మంచి వాళ్ళతోని పని చేయించుకోవడం. ఈయన మా క్యాస్ట్కి చెందిన ఆయన, ఈయన మా చౌదరి, మా కమ్మ ఆయన, ఈయనని ఇక్కడ పెట్టాలి మంచి పోస్టులా అని చెప్పేసి అట్లాంటి ఆలోచనలు లేకుండా పనిచేసే వ్యక్తులు. ఇప్పుడు కొంతమంది ఉన్నారు గతంలో పరిపాలించిన వాళ్ళు కావచ్చు, వీళ్ళు ఏం చేస్తారంటే ఆయన మా వెల్మైన ఈయనకు ఈ పోస్టులు ఇవ్వాలి, ప్రమోషన్లు ఇచ్చి కుసబెట్టాలి, గట్టిగా సంపాదించుకుంటాడు మావోడు కదా అన్న ఉద్దేశంతో రకరకాలుగా తెలంగాణ దోపిడీకి గురైంది. నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తుంది తెలంగాణ ఎందుకు వచ్చింది, ఇంత దోపిడీకి గురైతందుకు తెలంగాణ కోసం కొట్లాడినమా, ఏంది పరిస్థితి, ఇన్ని లక్షల కోట్ల అప్ప వచ్చిన 10 సంవత్సరాల ఇన్ని లక్షల కోట్ల, 78 సంవత్సరాలల్లో లేని అప్పు 10 సంవత్సరాలలో అప్పు చేసిపోయిండు దరిద్రుడు. చాలా తెలంగాణని ముందుకు పోలేక ఆ బరువు మోసుకుంటే వెనకకే పోతుంది. దాంతోపాటు ఈ పథకాలు ఇవన్నీ వెనక్కు లాగుతున్నాయి. తెలంగాణని అభివృద్ధి దిశలో నడుపుదామంటే ఈ అప్పులు వెనక్కు లాగుతున్నాయి. దాని గురించి కూడా ప్రజలు ఆలోచించాలి. ఎంత అప్పు, ఎంత మిత్తి, ఎంత లాగుతున్నారు వెనకకు, కొత్త కొత్త పథకాలు ఎందుకు అమలు చేయలేకపోతున్నది ప్రభుత్వం అనేది దీని మీద ఆలోచన చేయాలి వాస్తవానికి. కానీ ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, కార్యకర్తల వల్ల ఇక్కడ ఉన్నామని మర్చిపోవద్దు అనేది. ఇది చంద్రబాబు సంస్కారం.